నమస్కారం, హార్ట్ఫుల్నెస్ తరంగాలు పాడ్కాస్ట్కి స్వాగతం. నేను మీ శృతి.
నమస్కారమండి, నేను మీ రవి. శృతి, రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం మొదట్లోనే హార్ట్ఫుల్నెస్ కార్యక్రమాలలో ఓ పెద్ద ఊపు కనిపిస్తోంది కదా. జనవరి నెల నివేదిక చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది.
నిజమే రవి, జనవరి రెండు వేల ఇరవై ఆరులో జరిగిన హార్ట్ఫుల్నెస్ సాధించిన విజయాలు అద్భుతం. మన ఆంధ్రప్రదేశ్లోని మొత్తం పదహారు జిల్లాల్లో ఈ కార్యక్రమాలు విస్తరించాయి. మొత్తం నూట పదిహేడు కార్యక్రమాలు జరిగాయంటే సామాన్యమైన విషయం కాదు.
అవును శృతి, మరి ఎంతమంది ఈ ధ్యాన తరంగాల్లో భాగమయ్యారు?
అక్షరాలా తొమ్మిది వేల రెండు వందల పదహారు మంది అభ్యాసకులు ఈ నెలలో ధ్యానాన్ని రుచిచూశారు రవి. ఇందులో అత్యంత ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇందులో అరవై ఐదు శాతం మంది, అంటే ఐదు వేల తొమ్మిది వందల తొంభై మంది యువతే. యువత ఆధ్యాత్మికత వైపు ఇంతలా ఆకర్షితులవ్వడం నిజంగా శుభపరిమాణం.
వావ్! అంటే యువతలో మానసిక ప్రశాంతత కోసం అన్వేషణ పెరిగిందన్నమాట. మరి మిగిలిన ముప్పై ఐదు శాతం?
అవును రవి, ముప్పై ఐదు ఏళ్లు పైబడిన వారు మూడు వేల రెండు వందల ఇరవై ఆరు మంది, ముప్పై ఐదు శాతం పాల్గొన్నారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఈ ప్రవాహంలో భాగమయ్యారు. ఇక జిల్లాల వారీగా విశేషాలకు దగ్గరికి వెళ్దాం. ఖచ్చితంగా విశాఖపట్నం ఈసారి కూడా అగ్రస్థానంలో నిలిచింది. అక్కడ ఏకంగా ఇరవై ఏడు కార్యక్రమాలు జరిగాయి. సుమారు పద్దెనిమిది వందల పన్నెండు మంది పాల్గొన్నారు. ముఖ్యంగా నేవీ మరియు రైల్వేల శాఖలో ఈ కార్యక్రమాలు జరగడం విశేషం. Eco railway training centre, naval dockyard మరియు గీతం యూనివర్సిటీలో బోధనేతర సిబ్బందికి ధ్యాన శిక్షణ ఇచ్చారు.
అద్భుతం! దేశ రక్షణ మరియు రవాణా రంగాల్లో ఉన్నవారికి ఒత్తిడి తగ్గించడం చాలా అవసరం. మరి నెల్లూరు సంగతేంటి? అక్కడ కూడా పెద్ద సంఖ్యలో జనాలు పాల్గొన్నారని విన్నాను.
అవును రవి, నెల్లూరులో ఇరవై మూడు కార్యక్రమాలు జరిగాయి. వెయ్యికి పైగా, అంటే పదకొండు వందల ఎనిమిది మంది లబ్ధి పొందారు. అక్కడ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలు, ఆత్మకూరు పాఠశాలలు హెల్ప్ సర్టిఫికేట్లు పంచారు. అలాగే డాక్టర్ ఆండాల్ భాస్కర్ ఆస్పత్రిలో గర్భిణీ స్త్రీల కోసం దివ్యజనని కార్యక్రమం కూడా జరిగింది.
దివ్యజనని కార్యక్రమం చాలా గొప్పది కదా. ఇక రాయలసీమ వైపు వెళ్దాం. నంద్యాల జిల్లాలో ఈసారి పోలీసువారు కూడా ధ్యానం చేశారట.
అవును రవి, నువ్వు విన్నది నిజమే. నంద్యాలలో పది కార్యక్రమాలు జరిగాయి. అక్కడ ప్రభుత్వ ఆస్పత్రిలో ఎనస్థీషియా డాక్టర్లకి మరియు సూపరింటెండెంట్ ఆఫీస్లో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ పోలీసులకి యోగా మరియు ధ్యాన శిక్షణ ఇచ్చాడు.
డాక్టర్లు, పోలీసులు సమాజంలో ఎక్కువ ఒత్తిడి ఉండే వృత్తులు ఇవే. వారికి ఎంతో మేలు చేస్తుంది. మరి చిత్తూరు జిల్లాలో కార్పొరేట్ రంగానికి సంబంధించిన విశేషాలేమైనా ఉన్నాయా శృతి?
ఉన్నాయి రవి. చిత్తూరులో పది కార్యక్రమాలు జరిగాయి. తొమ్మిది వందల ఏడు మంది పాల్గొన్నారు. ముఖ్యంగా అమరరాజా అనే కంపెనీలో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఉద్యోగులకి మూడు రోజుల పాటు ధ్యానం, క్లీనింగ్ నేర్పారు. అలాగే సత్యవేడు, పుత్తూరు గురుకులాల్లో వందలాది విద్యార్థులకు ఒత్తిడిని ఎలా జయించాలో నేర్పారు.
ఇక గోదావరి జిల్లాల వైపు వస్తే సంక్రాంతి సంబరాలు ఎలా జరిగాయి?
కాకినాడలో సంక్రాంతి శోభతో పాటు ధ్యాన శోభ కూడా కనిపించింది. ధ్యానోత్సవం సందర్భంగా పిల్లలకు రంగవలికల పోటీలు, క్విజ్ నిర్వహించారు. అలాగే పిఠాపురం, పండూరు గురుకులాల్లో పదో తరగతి విద్యార్థులకు పరీక్షల ఒత్తిడి నిర్వహణపై మూడు రోజుల శిక్షణ టీటీటీ ఇచ్చారు.
శృతి, నేను గమనించింది ఏంటంటే అనకాపల్లి, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏకంగా హెల్ప్ మరియు కాలేజ్ కనెక్ట్ కార్యక్రమాలే ఎక్కువగా జరిగాయి కదా?
అవును రవి, అనకాపల్లో నక్కపల్లి, యలమంచిలి గురుకులాల్లో బాలికలకు పరీక్షల భయాన్ని పోగొట్టే సెషన్లు జరిగాయి. కోనసీమలోని ద్రాక్షారామం, ముమ్మడివరంలో కూడా విద్యార్థులకు ఇదే శిక్షణ ఇచ్చారు. పరీక్షల సమయం దగ్గర పడుతోంది కదా, అందుకే ఈ జిల్లాల్లో విద్యార్థులపై ఎక్కువ దృష్టి పెట్టారు.
ఇక చివరగా గుంటూరు మరియు ప్రకాశం జిల్లాల గురించి ఒక్క మాటలో చెప్పాలంటే?
గుంటూరులో అపార్ట్మెంట్ కమ్యూనిటీల నుంచి మొదలుకొని బీఈడీ కాలేజ్ టీచర్ల వరకు అందరికీ ధ్యానాన్ని పరిచయం చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలు ధర్మాశ్రమంలో గణతంత్ర దినోత్సవం ఘనంగా జరిగింది. సుమారు రెండు వందల మంది అభ్యాసులు పాల్గొన్నారు.
నిజంగా శృతి, జనవరి నెలలో హార్ట్ఫుల్నెస్ ఒక నిశ్శబ్ద విప్లవంలా సాగిందనిపిస్తోంది. తొమ్మిది వేల మంది మనసులను తాకడమంటే సామాన్య విషయం కాదు.
ఖచ్చితంగా రవి, మార్పు అనేది మనలోనే మొదలవ్వాలి. వింటున్న ప్రేక్షకులారా, మీ జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు పాల్గొనండి, ఆ ప్రశాంతతను అనుభవించండి.
వచ్చే నెల మరిన్ని కొత్త కబుర్లతో, మరింత స్ఫూర్తితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్కారం.